బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని మెదక్ పార్లమెంటు ఎంపీ అభ్యర్థి నీలం మధు అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలకు గాను ఐదు గ్యారంటీలు అమలు చేసిందన్నారు. త్వరలోనే రైతు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డితో కలిసి నిర్వహించిన కార్నర్ మీటింగ్లో నీలం మధు పాల్గొని మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల బిడ్డనైన తనను ఆశీర్వదించి ఢిల్లీకి పంపితే ఈ ప్రాంత ప్రజల గొంతుకై పార్లమెంట్లో ప్రశ్నిస్తానన్నారు. సంవత్సరంలో రెండుసార్లు నిరుద్యోగ యువతకు జాబ్ మేళాలు నిర్వహించి ఉపాధి కల్పిస్తామన్నారు. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణం ఇప్పిస్తామని, ప్రతి మహిళకు సంవత్సరానికి లక్ష రూపాయలు ఇచ్చి తమ కాళ్లపై నిలబడేటట్లు అవకాశం కల్పిస్తామన్నారు. బీజేపీ మతం పేరిట ఓటేయాలని అడుగుతుందని, కానీ తాము సమానత్వంపై ఓటేయాలని కోరుతున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, పేదింటి బిడ్డకు ఎంపీగా అవకాశం కల్పించిందని, ఈ ఎన్నికల్లో ప్రజలంతా తనను ఆశీర్వదించి హస్తం గుర్తుపై ఓటు వేసి ఎంపీగా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు రవి, పట్టణ అధ్యక్షుడు ఏసిరెడ్డి, బీసీ నాయకులు జాజుల శ్రీనివాస్తో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
మెదక్ పార్లమెంట్ నుంచి ఎంపీగా గెలిచి ప్రధానమంత్రి అయిన ఇందిరాగాంధీ పరిపాలించిన గడ్డ నుంచి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు అవకాశం కలిగించారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని చెప్పి అడుగుతారు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ చేసిన చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. గతంలో ఇందిరాగాంధీ గారు ఈ ప్రాంతాన్ని పరిపాలించినప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ఓబీసీలకు అందరికి కూడా అసైన్మెంట్ భూములు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒకసారి గుర్తు చేసుకోండి, లావణ్య పట్ట భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దీపం పథకం కింద కూడా మన గ్యాస్ గ్యాస్ సిలిండర్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాం. గతంలో అయినా చెప్తున్నాం, గతంలో భూములు ఇచ్చినాం, ఇండ్లు ఇచ్చినాం, తెలంగాణ ఇచ్చినాం, పేద ప్రజలకు ఉపాధి కలగనికే ఉద్యోగాలకు కంపెనీలు పెట్టించినాం. ఈ రోజు చెప్తున్నాం. అదే విధంగా మా సీనన్న చెప్తున్నాడు ఇంతకు ముందే మూడు వేల ఐదు వందల ఇండ్లు ఒక సంవత్సరానికి శాంక్షన్ అవుతుంది ఒక కాన్స్టిట్యూన్సీకి. అంటే సుమారుగా ఐదు ఐదేళ్లకు పదిహేడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. నిరుపేదలు ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి పేదలకు ఇండ్ల జాగాలు ఇచ్చి, ఇందిరమ్మ ఇండ్ల జాగా ఇచ్చి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పక్షపాతి, పేదల గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ.